పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. సిఐ గారు చెప్పినట్లుగానే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే. మునుపటిలాగా కాకుండా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. పోలీస్ నిఘా ఉంటుంది. పైగా ప్రతి విగ్రహ మండపం సంబంధించి సీసీ క్యామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీతో మాట్లాడి మేమే పర్సనల్గా వెళ్ళి ఆ సీసీ క్యామ్స్ ఏదైతే ఉందో ఏర్పాటు చేస్తాము. రెండు, రాత్రుల పూట ఈ కమిటీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఆ మండపంలో ఉండే విధంగా, అంటే 24 అవర్స్ ఆ కమిటీయే బాధ్యత తీసుకోవాలి. మూడోది, ఎక్కడైతే అక్కడ ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి పోలీస్ నిఘాలోనే ఆనందకరమైన ఇది ఒక పండగ వాతావరణం, పండగలాగే తప్ప ఇది వేరే విధంగా గ్రూపుల మధ్య, పార్టీల మధ్య, కులాల మధ్య ఇలాంటి రెచ్చగొట్టుకొని దాన్ని ఆ విధమైన అటువంటి చర్యలకు, కవ్వింపు చర్యలు పాల్పడితే దీనిపైన గట్టి చర్యలు తీసుకోబడతాయి. మా నిఘా ఉంటుంది, మా పెట్రోలింగ్ ఉంటుంది. పైగా ప్రతి వార్డులో ఇప్పటికే 84 మండపాలు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో దాదాపు 50 వరకు కూడా ఒక ఈ సంవత్సరం కొత్తగా గవర్నమెంట్ ఒక యాప్ ఒకటి మన ఆన్లైన్లో యాప్లో ఒకటి విడుదల చేశారు. దాని ద్వారా ఆల్ డిపార్ట్మెంట్స్, ఫైరు మరియు మేము ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. వాళ్ళందరూ పర్మిషన్స్ కలుపుకొని ఫైనల్గా ఒక పర్మిషన్ ఇస్తాము. అందరూ కూడా అది తెలియని వాళ్ళు కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పర్మిషన్ పెట్టమని చెప్తున్నాము. కొన్ని సమస్యాత్మకమైన గతంలో జరిగిన పరిస్థితులను బట్టి కొన్ని కమిటీ వాళ్ళని మేము పిలిచి వాళ్ళతో మాట్లాడి ప్రశాంతంగా జరిగే విధంగా వాళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ కూడా చేసుకుంటాము. అది కూడా జరుగుతుంది. నిమజ్జనం పాయింట్ మనకి ఈ బొమ్మాయి బ్రిడ్జి రైట్ కెనాల్ ఈ వరదల దృష్ట్యా ఎక్కువ ఫ్లోటింగ్ వస్తూ ఉంది. దాని మీద కూడా బారికేటింగు, లైటింగు, ఎంఆర్ఓ గారు మేము ఇప్పుడు సార్ వస్తా అన్నారు. సార్ని తీసుకొని వెళ్ళి చూసి అక్కడ ఎప్పుడు కూడా మా పర్యవేక్షణలో సూపర్వైజింగు, సీసీ క్యాంప్స్ కూడా పెట్టి ఏ ప్రజలు ఎవరు కూడా దీంట్లో ఈ పండుగలో ఇబ్బంది పడకుండా మంచి వాతావరణంలో ఒక సంతోషకరంగా జరుపుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి తెలియజేయమని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సార్, డీజేకి అనుమతి ఉందా?
అంటే దాంట్లో కొన్ని ఉన్నాయండి. ఈ ఇది ఉంది కదా, ఎంత వాల్యూమ్ ఉంచాలి, ఎంతవరకు ఉండాలి అనేది కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒక ప్రత్యేక పరిస్థితిలో ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా అది టైము, వాల్యూము అవన్నీ కూడా మా వాళ్ళు ఉండి అది కంట్రోల్ చేస్తాము.
విడిగా కూడా మేము కొంతమందిని పిలిచి మీరు యాప్లో మీరు పెట్టినప్పుడు మేము కబురు చేస్తాం వాళ్ళని.
అలా కాదు సార్, ఆఫీసర్లు కూడా తీసుకోవడం అన్నారు. ఆహా.
వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర అవసరం అనుకుంటే బైండ్ ఓవర్ చేయటము, లేదు ప్రీవియస్గా కొత్తగా మండపం ఏర్పాటు చేస్తున్నప్పుడు బైండ్ ఓవర్ చేయటము, తన ప్రీవియస్ హిస్టరీ చూడటము, ఆ వార్డులో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూడటము, అవన్నీ కూడా గమనించి వెరిఫై చేసి వాళ్ళకి అనుమతులు ఇవ్వటం జరుగుతుంది అధికార దృష్టిలో పెట్టి. ఇంకా.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.